Team India star cricketer Virat కోహ్లీని 2026 సంవత్సరంలో 3 రికార్డులు ఊరిస్తున్నాయి. అతడు దక్షిణాఫ్రికాతో 3 వన్డేల సిరీస్లో 2 సెంచరీలు, ఒక అజేయ హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. ఇలా 2025ను ఘనంగా ముగించాడు. కొత్త ఏడాదిలో అతడు 3 మైలురాళ్లను అధిగమించే అవకాశం ఉంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
Virat Kohli IPL లో మరో 339 పరుగులు చేస్తే ఈ లీగ్లో 9000 పరుగులు చేసిన తొలి బ్యాటర్గా నిలుస్తాడు. ప్రస్తుతం అతడు 259 ఇన్నింగ్స్ల్లో 8661 పరుగులు చేసి IPLలో టాప్ స్కోరర్గా కొనసాగుతున్నాడు. అతని తర్వాత 267 ఇన్నింగ్స్ల్లో 7046 రన్స్ తో రోహిత్ శర్మ రెండో స్థానంలో ఉన్నాడు. Virat Kohli తన IPL కెరీర్లో మొదటి నుంచి ఇప్పటి వరకు కేవలం Royal Challengers Bengaluru జట్టుకే ప్రాతినిధ్యం వహిస్తున్న విషయం తెలిసిందే. Virat Kohli వన్డేల్లో మరో 443 పరుగులు చేస్తే 15,000 మైలురాయిని చేరుకుంటాడు. Virat Kohli ప్రస్తుతం 296 ఇన్నింగ్స్ల్లో 14,557 పరుగులు చేశాడు. ఈ జాబితాలో సచిన్ టెండూల్కర్ అగ్రస్థానంలో ఉన్నాడు. అతడు 452 ఇన్నింగ్స్ల్లో 18,426 పరుగులు చేశాడు. ఇప్పటి వరకు సచిన్ ఒక్కడే వన్డేల్లో 15,000కు పైగా పరుగులు చేశాడు. న్యూజిలాండ్ TeamIndia ల మధ్య జనవరి 11న తొలి వన్డే ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్లో Virat Kohli ఓ రికార్డ్ సృష్టించే అవకాశం ఉంది. ప్రస్తుతం అతడు అంతర్జాతీయ క్రికెట్లో 3 ఫార్మాట్లలో కలిపి 623 ఇన్నింగ్స్ల్లో 27,975 పరుగులు చేశాడు. మరో 42 పరుగులు చేస్తే ఈ విషయంలో శ్రీలంక మాజీ క్రికెటర్ కుమార్ సంగక్కరను అధిగమిస్తాడు. అప్పుడు కోహ్లీ అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన రెండో బ్యాటర్గా రికార్డు సృష్టిస్తాడు.